బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మనకు వాగ్దానాలు చేస్తూ ఉంటాడు. దేవుడు ఒక వాగ్దానం మనకిస్తే ఆ వాగ్దానం వలన మన ప్రాణ ఆత్మ దేహాలు తెప్పరిల్లాలి. అలాంటి వాగ్దానాలు దేవుడు మనకిస్తాడు. ఇక్కడ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. నీడ లేనప్పుడు ఏముంటుంది చెప్పండి? ఎండ ఉంటుంది కదా. ఎండ వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఎండను భరించలేని స్థితిలో ఉంటూ ఉంటాం. ఎండ శ్రమలకు సాదృశ్యం, ఎండ నిందలకు సాదృశ్యం, ఎండ అవమానాలకు సాదృశ్యం, ఎండ దరిద్రతకు సాదృశ్యం. దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఎండ తగలకుండా, దరిద్రత రాకుండా, రోగం రాకుండా, కష్టం రాకుండా, శ్రమలు రాకుండా దేవుడే నిన్ను కప్పుకుంటూ వస్తూ ఉంటాడంట, కాపాడుకుంటూ వస్తూ ఉంటాడంట. ఈ శ్రమలన్నిటిలో నుండి దేవుడు తప్పించుకుంటూ వస్తూ ఉంటాడంట. శ్రమలు రావని చెప్పట్లేదు ప్రియులారా, దేవుడు వస్తాయి, కానీ నేను నీకు నీడగా ఉంటానని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే నీడలు ఇహలోకంలో కూడా చాలా నీడలు మనకు ఉంటాయి ప్రియులారా. చాలామంది నీడగా ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంటారు. వీరుంటేనే మా ఫ్యామిలీకి మేలు, ఈయనుంటేనే నాకు మేలు, ఈముంటేనే నాకు మేలు, ఈ బంధువులు ఉంటేనే, ఈ రక్త సంబంధికులు ఉంటేనే, ఈ విశ్వాసులు ఉంటేనే, ఈ సంఘం ఉంటేనే, ఈ సేవకుడు ఉంటేనే నాకు మేలు అని కొన్నిసార్లు మనం ఆధారపడుతూ ఉంటాం. దేవుణ్ణి పక్కన పెట్టేసి లోక సంబంధులు చేసేటువంటి పనులు, పై పై రూపాన్ని చూసుకొని మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నటువంటి నీడ అలాంటిది కాదు ప్రియులారా. అయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అంటూ ఉన్నాడు చూడండి, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. మనము నమ్మిన వారే, మనవారే, లేక మన ఇంటి వారే, మన భర్తనే, లేక మన భార్యనే, మన తల్లే, మన తండ్రి, మన బంధువులే మనల్ని మోసం చేయొచ్చు, మనల్ని నిర్లక్ష్యం చేయొచ్చు, మనల్ని పట్టించుకోకుండా ఉండవచ్చు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క నీడ అలాంటిది కాదు ప్రియులారా. దేవుని యొక్క చాటుకొస్తే, ఆయన నీడకొస్తే ఏం చేస్తా అంట? సర్వశక్తుని నీడను విశ్రమించువాడు చాలా దీవెనల ఆశీర్వాదాలు పొందుకుంటా అంట ప్రియులారా. మనం చదువుకున్న మాట ప్రకారం ఇహలోకంలో ఉన్నటువంటి వారందరి నీడలు సపరేట్గా ఉన్నాయి, దేవుని యొక్క నీడలు సపరేట్గా ఉన్నాయి. కొన్ని నీడలు నీడలాగే ఉంటాయంట, కానీ అవి ఎండగా మారిపోతాయంట ప్రియులారా. మనం ఏమనుకుంటామంటే నీడ ఉంది, నేను నీడలోనే ఉన్నాను, ఏం పర్వాలేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ చివరికి అది నీడ కాదని మనకు అర్థమయ్యేసరికి జరగాల్సిన మోసాలన్నీ, అన్యాయాలన్నీ, అక్రమాలన్నీ జరిగిపోయి ఉంటాయి ప్రియులారా. ఇది లోక సంబంధులు లేక శరీరానుసారులు నీడ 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 అనుకొని భ్రమలో ఉండి వారు కళ్ళు తెరవబోయేసరికి అది నీడ కాదు ఎండ అని వారికి అప్పుడు అర్థమవుతుంది. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఎలాంటిది అని అంటే, దేవుని మీద ఆశ పెట్టుకున్న ప్రతి వారు కూడా లోకం వైపు చూడరు. వీరు టైం వేస్ట్ చేసుకునేవారుగా ఉండరు. లోక సంబంధమైన కార్యాల మీద మనసు పెట్టుకొని ఉండరు. ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు నేను నా దేవుణ్ణి ఆశ్రయించాలి, ఎప్పుడు నేను నా దేవుని చాటున ఉండాలి, నా దేవుని మందిరంలో ఉండాలి, నా కష్టం అంతా నా దేవుని చెప్పుకోవాలి అనే ఈ ఆరాటత్వంతో దేవుని బిడ్డలు ఉంటారు ప్రియులారు. అయితే దేవుణ్ణి ఆశ్రయించని వారు మాత్రం దేవుని మీద అస్సలు ఆశ పెట్టుకోరు. వారు ఎప్పుడు మనుషుల మీద, లేక పనుల మీద, వ్యాపారాల మీద, ఉద్యోగం మీద, లేక చదువు మీద, వారు చేస్తున్నటువంటి పొలాలు, స్థలాల మీద, వీటి మీద వారు మనసు పెట్టుకొని ఉంటారన్నమాట. దేవుని ఆలోచన వీరికి ఉండదు. అందుకాబట్టి వారి నీడ ఇలాగుంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయనని చెట్లతో చెప్పాను. ఏ చెట్టు అంటే ఇది? ఒలివ చెట్టు ఉంది, అంజూరపు చెట్టు ఉంది, ద్రాక్ష చెట్టు ఉంది, విలువైనటువంటి వృక్షాలన్నీ అక్కడ పైన వ్రాయబడి ఉన్నాయి. దేవునికి అవసరమైనటువంటి విలువైనటువంటి వృక్షాలన్నీ కూడా రాజుగా ఉంటారా మా మీద, మీ నీడను మేము బ్రతుకుతామని అడుగుతూ ఉంటే ఈ వృక్షాలన్నీ కూడా అమ్మో మేము దేవునికి మహిమ తీసుకురాకుండా, దేవుని పని చేయకుండా, దేవుణ్ణి సంతోషపెట్టే పనులు చేయకుండా మీ మీద రాజుగా ఉండడమా, మాకంత అవసరం లేదని ఈ విలువైనటువంటి వృక్షాలన్నీ చెప్తూ ఉంటే ఈ పనికిరాని వృక్షమైనటువంటి ముండ్ల చెట్టు, మీరు నిజముగా మీ మీద రాజుగా నన్ను నియమించుకుంటే రండి, నా నీడన విశ్రాంతి తీసుకోండి. ఎవరి నీడ చల్లగా ఉంటుంది చెప్పండి మీరు? ముళ్ళ చెట్టు నీడ చల్లగా ఉంటుందా? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఒలివ చెట్టు కానీ, అంజూరపు చెట్టు కానీ, ద్రాక్ష చెట్టు కానీ, ఈ చెట్టు నీడలు మనకు చల్లగా ఉంటాయి. ఏది చల్లగా ఉంటాయి చెప్పండి? ఒకవేళ మనం ముళ్ళ చెట్టు కిందికి వచ్చినా కూడా ఇటు తొలగితే ఇక్కడ ముళ్ళు గుచ్చుకుంటాయి, అటు తొలగితే అటు ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇలాంటిది ముళ్ళ చెట్టు. లోకంలో ఉన్నటువంటి వారు లోక సంబంధులైనటువంటి వారిని, లేక రాజులను, అధికారులను, పెద్దలను, ప్రధానులను, లేక వెండిని, బంగారమును, ధనమును, ధాన్యమును, పొలాలు, స్థలాలను ఆశ్రయించిన వారందరిని కూడా దేవుడు ముళ్ళ చెట్టుతో సమానముగా పోలుస్తూ ఉన్నాడు. ఈ ముళ్ళ చెట్టు ఎంతో ధైర్యంగా చెప్తుంటారు, రండి రండి, నేను మీ మీద రాజుగా ఉండడానికి ఓకే, నాకు ఇష్టమే, వచ్చేసేయండి అని పిలుస్తూ ఉందంట. చాలామంది రాజులు, అధికారులు, ప్రధానులు కూడా దేవునికి వ్యతిరేకముగా పనిచేసిన వారందరూ కూడా ప్రజలను ఇలాగ పిలుస్తూ ఉన్నారంట, మా నీడకు రండి అని పిలుస్తూ ఉన్నారంట. దేవుడు అంటూ ఉన్నాడు, చూడండి, దేవుని యొక్క నీడలో మనం ఉంటే ఇహలోక సంబంధమైనటువంటి వాటితో మనకు అవసరం లేదు ప్రియులారా. దేవుడు అంటున్నాడు చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం చదువుకుందాం. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. అంటే పగలొక దెబ్బ ఉందంట మనకు, రాత్రి కూడా ఇంకో దెబ్బ ఉందంట. రాత్రి వచ్చే దెబ్బ కూడా నీకు రానియను, పగలొచ్చే దెబ్బ కూడా నీకు రానియను అని దేవుడు అంటున్నాడు. నిజంగా చాలాసార్లు ఏమనుకుంటాం, రాత్రులు హాయిగా చల్లగా నీడగా ఏమీ గందరగోళం లేకుండా ప్రశాంతంగా పడుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని మనం అనుకుంటూ ఉన్నాం. అంటే రాత్రికాలం కూడా మనకు కీడు కలిగించేది ఉంది ప్రియులారా, పగలు కూడా మనకు కీడు కలిగించే క్రియలు ఉన్నాయి ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నన్ను ఆశ్రయిస్తే, నా నీడన ఉంటే, నా చాటన ఉంటే పగలు ఎండ దెబ్బ మీ దగ్గరికి రాదు, రాత్రి వెన్నెల దెబ్బ కూడా మీకు తగలనీయనని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ఇలాంటి వారందరికీ దేవుడు కుడి ప్రక్కన ఉన్నట్టుగా ఉంటాడు. రైట్ సైడ్ కుడి ప్రక్కన ఉండుట మనకు సేఫ్ అన్నమాట. మీ ప్రక్కనే ఉంటాను నేను, కుడి ప్రక్కే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. నీడగానే ఉంటాను, చాటుగానే ఉంటాను, దీవెనగానే ఉంటాను, కప్పుతూనే ఉంటాను, కాపాడుకుంటే వస్తాను అని దేవుడు అంటున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని అడుగుజాడలో నడుచుట కుడి ప్రక్కన ఉండుట. పాపములు ఒప్పుకుంటే, మారు మనసు పొందితే, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని మనం పుచ్చుకొని దేవుని యొక్క రూట్లో కుడికి కానీ ఎడమకు కానీ నడవక సూటిగా చక్కగా దేవుని వైపు మనం నడిచిన యెడల ఎలాంటి కీడు కష్టం వచ్చినా కూడా దేవుడు మనల్ని తప్పిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కుడి ప్రక్కన మనల్ని ఉంచుకొని జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నాడు. ఇక మీదట సర్వాధికారి యొక్క అడుగుజాడల్లో నడిచి కుడి ప్రక్కన దేవుడు మనకు నీడగా ఉన్నాడన్న సత్యాన్ని మర్చిపోకుండా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో మీరు ప్రార్థించకుండా, స్తుతించకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని మందిరానికి రాకుండా ఉంటే మీరు ఇంకా కుడివైపున ఉండటానికి చాలా దూరంగా ఉన్నారని దాని అర్థం ప్రియులారా. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా కుడివైపున నుండి భక్తులు ఎలాగో దీవించబడ్డారో అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.